వర్రా రవీందర్ రెడ్డి కన్ఫెషన్ స్టేట్మెంట్ అని చెప్పి దాంట్లో నా పేరు అనేది రావటం నిజంగా నన్నే ఆశ్చర్యపరిచింది. Because ఎందుకంటే నేను నా లైఫ్లో ఇంతవరకు వర్రా రవీందర్ రెడ్డి అనే ఒక వ్యక్తిని చూడలేదు, మాట్లాడలేదు, కనీసం ఆయనతో నాకు ఎటువంటి సంబంధం లేదు. ఇది పోలీసు వారు నిజంగా వాళ్ళు ఏదో తీసుకొచ్చి సంతకం పెట్టించుకున్నారేమో నాకైతే తెలియదు, కానీ చూస్తుంటే అలాగే కనపడతా ఉంది. ఎందుకంటే అసలు ఆ ముఖమే నాకు తెలియదు. ఆ లిస్ట్లో ఉన్న పేర్లలో మహా అయితే నాకు ఇద్దరు ముగ్గురు తెలుసు అంతే, మిగిలిన వాళ్ళ పేరు తెలియదు, వాళ్ళ ఫోన్ నెంబర్ నాకు లేదు. కానీ ఎందుకో వాళ్ళు టార్గెట్ చేసుకుంటున్నారు, చేసుకొనివ్వండి. నా వ్యక్తిగతం నాకు తెలుసు. నాకు ఎవరో చెప్తే నేను వీడియోలు చేసేంత స్థితిలో అయితే నేను లేను. ఎవరో కంటెంట్ పంపిస్తే నేను వీడియోలు చెప్పాలంటే అటువంటి బల్లులు అయితే నేను చదవలేదు. నేను చదివిన స్కూల్ జవహర్ నవోదయ విద్యాలయ ఒంగోలు. వెళ్ళి ఎక్కడైనా చూసుకోండి. Because CBSE syllabus మాది, ఇంగ్లీష్ మీడియం మాది. ఎట్లా ఏంది చిన్నప్పటి నుంచి మాకు పేపర్ చదివే అలవాటు ఉంటుంది. తర్వాత టెక్స్ట్ బుక్లు చదివి మేము ఎగ్జామ్లు రాయాలి. కనీసం చదువు ఎట్లా ఉన్నా కూడా లోకజ్ఞానం ఎక్కువ నేర్పిస్తారు మాకు. మా స్కూల్లో అలా ఉంటుంది. జవహర్ నవోదయ విద్యాలయ ఒంగోలు. పొద్దున్నే ఐదు సిస్టమేటిక్ వే, మొత్తం సిస్టమేటిక్ వే. అటువంటి స్కూల్లో చదివి వచ్చిన వాళ్ళు మాకు ఆడవాళ్ళ భద్రత తెలుసు, ఆడవాళ్ళకి రక్షణ ఏ విధంగా ఉండాలో తెలుసు. ఎక్కడైనా ఆడవాళ్ళు తప్పు చేసినా ఇదిగో మీరు ఎందుకు ఇలా తప్పు చేశారు అని అడిగే నేర్పరితనం మాకు నేర్పించారు. తప్పు చేసిన వ్యక్తిని మేము బలంగా క్వశ్చన్ చేయడం కూడా మాకు నేర్పించారు మా స్కూల్లో. మేము అటువంటి స్కూల్లో చదువుకొని వచ్చాం. ఇక్కడ ఎవరో చెప్తే మేము వీడియోలు పెట్టేంత స్థితిలో మేము లేము. నాకు వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిచ్చి. నా కుటుంబం ఈరోజు ఈ సిచ్యువేషన్ ఉందంటే రాజశేఖర్ రెడ్డి గారి పుణ్యాన. రాజశేఖర్ రెడ్డి గారు నాడు మా నాన్నకు ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ చేయించాడు. ఆ కృతజ్ఞత నాకు ఎప్పుడూ ఉంటుంది. ఆ కృతజ్ఞత నాకు ఎప్పుడూ ఉంటుంది. అంతెందుకు నేను వీడియోలు మొదలు పెట్టడానికి కొన్ని రోజులు ముందు కూడా two thousand twenty one or twenty around నేను మొదలుపెట్టింది two thousand twenty two mid కానీ అక్టోబర్ ఆ టైంలో కూడా నేను పెద్ద ఎక్కువ రోజులుగా వీడియోలు చేయలే. నేను హైకోర్టు వాళ్ళని ఎప్పుడు దూషించలేదు, మహిళల్ని ఎప్పుడు దూషించలేదు. కానీ క్వశ్చనింగ్ అయితే చేశాను. వంగలపూడి అనిత గారిని క్వశ్చన్ చేశాను, లేకపోతే మిగిలిన ఎవరైతే ఉన్నారో అందరూ నేను క్వశ్చన్ చేశాను. నేను దాంట్లో వెనక తగ్గేదే లేదు. ఎందుకంటే మీరు ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ప్రజలకు మీరు జవాబుదారితనంగా ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా దుష్ప్రచారం చేస్తున్నారు, ఇది ఎప్పుడు చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంటుంది. అట్లా అని చెప్పి వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో నేను ఎప్పుడు దూరలేదు. ఎవరైనా దూరుతున్నా కూడా ఇది తప్పు అని చెప్పాల్సిన రైట్ కూడా నా మీద ఉంటుంది, నా మీద ఉంటుంది. నేను చెప్పాను ఎన్నోసార్లు. కావాలంటే ఒక చిన్న వీడియో మీకు చూపిస్తాను చూడండి, నేను ఎప్పుడు చెప్పానో కూడా. ఇది ఎప్పుడు దాదాపు సంవత్సరంన్నర క్రితం పెట్టిన వీడియో చూడండి. నా మనస్తత్వం ఎలా ఉంటుందా ఇదని. ఎప్పుడు నేను ఎప్పుడు ఒకరిని ఖుషి
ఏ ఒక్కరు అనలేదే, మహిళల్ని ఎవరు దూషించాల్సిన పని లేదు. అది నాతో సహా ఎవరితో అయినా ఎవరితో అయినా ఖచ్చితంగా తప్పు చేస్తే తప్పు అని అంగీకరిద్దాం. కానీ స్వచ్ఛందంగా తప్పుని అంగీకరిస్తూనే వ్యక్తిగతమైన జీవితం, వ్యక్తిగతమైన ఫోటోలు అవన్నీ బయట పెట్టేటప్పుడు కొద్ది జాగ్రత్త వహిద్దాం. వాళ్ళ వాళ్ళు ఏడిస్తే మనకేం వస్తుంది, మహిళలు ఏడిస్తే మనకేం వస్తుంది?
కనుక ఇది కరెక్ట్ కాదనేది నా ఒపీనియన్. అంటే ఈ విధానం మేబీ ఎవరిష్టం వాళ్ళది, ఎవరు ఎవరు వ్యక్తిగతం వాళ్ళది. కాకపోతే వాళ్ళు చేశారని వీళ్ళు, వీళ్ళు చేశారని ఈ తప్పంతా తీసుకుపోయి వీళ్ళ వీళ్ళకంటే కూడా నాయకుల మీద వేయటం ఉత్తమమైన పని. కార్యకర్తలు కాదు కంట్రోల్ చేయాల్సింది. సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కాదు, నాయకులు కంట్రోల్ చేయాలి. అందుకని ఈ ఈ పాయింట్ మళ్ళీ తీసుకెళ్లి వీళ్ళ మీద కేసులు పెట్టి సోషల్ మీడియాలో ఎవడో పోస్టులు పెట్టి అభిమానులకు పోస్టులు పెట్టిన వాళ్ళని తీసుకుపోయి కేసులు ఇరికిచ్చి అట్లా చేసి నాయకులు తమ భుజాలు తమ తుడుచుకొని పక్కకు తప్పుకున్నారు. కానీ పూర్తి స్థాయిలో నాయకులు దీన్ని భుజాన్ని వేసుకొని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత కానీ వాళ్ళు తీసుకుంటే ఎంత దూరం వచ్చేది కాదు, ఇంత దూరం వచ్చేది కాదు. దయచేసి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మనం మంచి పద్ధతికి వాడాలి, మంచి విధానానికి వాడాలి, మంచి ఆలోచనకు వాడాలి. ఎంత కాదనుకున్నా సోషల్ మీడియా చెడుగా వెళ్ళిపోయింది, అది కంట్రోల్ చేయలేము, దాటి వెళ్ళిపోయింది. కానీ ఇప్పటికైనా కానీ లేచి దాన్ని జాగ్రత్త వహిద్దాము, దాని మీద జాగ్రత్త మాట్లాడదాము, దాన్ని జాగ్రత్త తీసుకెళ్దాం అనేది చాలా వరకు అందరం ఇప్పటికైనా ఎంతో కొంత మారదాము.
ఇంకొకటి, ఇది నేను సంవత్సరాల క్రితం పెట్టిన వీడియో. ఇది ఎలా మొదలైందని కూడా నేను ఆ వీడియో అదే వీడియోలో చెప్పా చూడండి.
ఇది నారా లోకేష్ ఫస్ట్ అసలు స్టార్ట్ చేశాడని ఇంకొక రీజన్ కూడా ఉంది. ఆ సామినేని యామిని శర్మ అనేది ఆమె చెప్పింది కదా, నన్ను వ్యక్తిగతంగా ట్రోల్ చేశారు.
సాధినేని యామిని శర్మ.
తర్వాత వల్లభనేని వంశీ చెప్పాడు కదా వ్యక్తిగతమైన ఇమేజెస్ అవన్నీ నారా లోకేష్ తన ఫేస్బుక్ ఐడి ట్విట్టర్ దాంట్లో షేర్ చేశాడు. అయితే మరి ఇవన్నీ ఎవరు సమాధానం చెప్పాలి? ఎవరు సమాధానం చెప్పాలి? ఆ ఇవన్నీ ఎవరు సమాధానం చెప్పలేడు. కానీ ఆగండి, నాయకులు ఆపితే నాయకులు కంట్రోల్.
నేను ఆ రోజే చెప్పా, ఇది నేను ఎవరిని వ్యక్తిగతంగా ఇంకోటి ఇంకోటి కాదు. ఒకటైతే వాస్తవం, మనం ఎప్పుడైనా కానీ మనం తప్పు చేస్తే ఏదో రోజు జవాబుదారితనంగా ఉండాలి, అది వాస్తవం. నేను ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకుని నాకు ఎవరూ చెప్పలే, వీడియోలు చేయని చెప్పలేదు, లేకపోతే నీ మీద కేసు పడిద్దని చెప్పి ముందు జాగ్రత్త వహించని ఎవరు చెప్పలేదు, రెండు నువ్వు బూతులు తిట్టని చెప్పలేదు. నాకు ఏ ఒక్కరితో కూడా అందరితో సన్నిహితంగానే ఉంటారు. అది ఎవరైనా టీడీపీ వాళ్ళు వచ్చినా మాట్లాడతా, వైసీపీ వాళ్ళు వచ్చినా మాట్లాడతా. మా ఏరియా అట్లాంటిది, మేము రాజకీయాలు చూడం, మేము రాజకీయాలు చూడం. కానీ ఈరోజు ఎటువంటి పరిస్థితికి వచ్చిందంటే మా ఏరియాలో కూడా రాజకీయ కక్షలు తీసుకొచ్చేంత పరిస్థితి ఈ two thousand twenty four after election తర్వాత రావటం నిజంగా బాధాకరమైన విషయం, బాధాకరమైన విషయం. నేను ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి చెప్పుండ్రు, నాకు తెలిసి మీరు తిట్టండి మీరు తిట్టండి, ఎవడో వ్యక్తిగతంగా రెండు తిట్లు తిడితే వాడిని పట్టుకొని పార్టీకి అంటగట్టే రాజకీయాలు చూస్తూ ఉన్నాం. అయితే టీడీపీ కానీ వైసీపీ కానీ సోషల్ మీడియా వాళ్ళ స్థాయి అంతా చిన్న స్థాయి. వాళ్ళు మాట్లాడేదాన్ని మీరు తీసుకెళ్ళి పెద్ద ఇష్యూ చేయటం ఘోరాతి ఘోరం, ఘోరాతి ఘోరం. ఎందుకంటే ఇవన్నీ ప్రమోట్ చేయాల్సి నాకు ఒకటి అనిపించింది తప్ప ఎవరో చెప్పే కంటెంట్ అంటే ఈరోజు ఎవరు చెబుతున్నారు నాకు కంటెంట్?
ఈరోజు ఎవరు చదువుతున్నారు? ఆ సిచ్యువేషన్ ఎందుకు ఉంటుంది? నా ఇష్టం, నేను చెప్పాలనుకున్న పాయింట్ చెప్తాను. నా వ్యక్తిగత పేరు పెట్టుకొని నేను ఎందుకు ఎందుకు మాట్లాడుతున్నాను? ఎవరో చెప్పేది ఎందుకు మాట్లాడతాను? మాట్లాడం కదా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టంతోనే మొన్న ఇంటింటికి తిరిగాను. మరి ఎవరో చెప్తే ఇంటింటికి తిరిగాను. ఒకసారి ఆ ఫోటోలు కూడా చూడండి. ఎవరో చెప్తే నేను ఇంటింటికి తిరిగి దాదాపు ప్రచారం చేస్తానా? నాకు అభిమానం ఆయన అంటే ఆయన గెలవాలని బలంగా కోరుకున్నా. ఇదిగో ఇంటింటికి తిరిగాను, ఇంటింటికి. మళ్ళీ జగనన్నే రావాలి, ఇదిగో అదిగో ఇమేజెస్ కూడా మళ్ళీ జగనన్నే రావాలని నాకు అభిమానం ఆయన అంటే. ఆయన చేసిన పథకాలు బాగున్నాయి, మా నాన్న బాగుపడ్డాడు, మా కుటుంబం బాగుపడిందని నాకు అభిమానం. నాకు చంద్రబాబు నాయుడు గారి మీద ఎందుకు ఉంటుంది అభిమానం? నా కుటుంబం చంద్రబాబు నాయుడు గారి వల్ల ఏం బాగుపడలేదే, కేవలం ఈ పరిపాలన వల్ల బాగుపడ్డాము. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వల్ల ఆ కృతజ్ఞతతో నేను చేసుకుంటా ముందుకెళ్తున్నా. ఈ నిమిషం కూడా అదే చేస్తాను. ఏ తప్పేం, నేను ఎవరినే బూ బండబూతులు ఎప్పుడు తిట్టలేదు. నేను సంవత్సరంన్నర క్రితం ఆ వీడియో పెట్టాను బ్రాహ్మణి గారి గురించి, భారతి గారి గురించి. వాళ్ళకెందుకు రాజకీయాలు వాళ్ళు లేనప్పుడు నేను టీవీ ఫైవ్లో చూపించలేదా? టీవీ నైన్లో సారీ ఏబిఎన్లో చూపించలేదా? ఇవన్నీ చూపించలేదా? ఈరోజు వచ్చేసరికి వైసీపీ వాళ్ళు తుడిచిపెట్టిపోవాలి, వైసీపీ వాళ్ళు మేము పడాలి. ఏం సార్ తీయటానికి? రేపొద్దున మళ్ళీ అధికారం మారితే ఇయే కదా. మీరు అంతిమంగా, నేను ఇప్పుడు ఈ నిమిషం కూడా ఇదే చెప్తున్నా, అంతిమంగా సోషల్ మీడియా కార్యకర్తలు పోస్టులు పెట్టిన వాళ్ళని వాళ్ళ కేసులు పెడితే ఫైనల్గా ఏమవుతుందని కార్యకర్తలు నష్టపోతారు. నేను ఇదే పని గత పదిహేను రోజులు నేను చెప్తా ఉన్నా. గత పదిహేను రోజుల నుంచి నేను ఇంటింటికి పోయి ప్రచారం చేశాను అన్నారు కదా. ఏ నిమిషం ఎవరితోనైనా బండబూతులు ఎప్పుడైనా తిట్టాను? నేను ప్రచారం చేసిన వీడియో కూడా ఉంది నా దగ్గర, చూపిస్తా ఉన్నాను ఒక నిమిషం. ఎక్కడైనా ఎవరినైనా దూషించిన దాఖలాలు లేవు. అట్లా నా పేరు అట్లా వచ్చింది, నాకు ఆశ్చర్యంగా కనిపిస్తా ఉంది.
అన్న, మీరు మీ పిల్లలు ఎవరికైనా సచివాలయ జాబ్లు ఎవరికైనా వచ్చినాయా? మీ ఊర్లో వచ్చినాయా తెలిసిన వాళ్ళకి? మీ ఊర్లో ఇంత ముందు రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలు అనేవి ఏ గ్రామంలో వచ్చాయా? ఎన్ని వచ్చాయి? మనకు తెలిసిన వాళ్ళు తక్కువ కాదా? వాస్తవం మాట్లాడదాం, ఆ వాస్తవం మాట్లాడదాం. ఇంత ముందు రోజుల్లో ప్రభుత్వ ఉద్యోగాలు గ్రామంలో ఉన్నాడా పలానోడు ఊడు, వాడు ఊరు పేరు తెలియనోడు ఒకడు ఉండేవాడు. ఈ రోజు సచివాలయం ప్రతి గ్రామంలో ఉన్నారా లేరా? రాష్ట్రంలో ఉన్న పదిహేడు వేల గ్రామాల్లో చెప్పండి.
అర్థం, నేను ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఊర్లో నేను తిరిగినా కూడా అదే మాటలు చెప్పేవాడిని. ఆ సోషల్ మీడియాలో తిట్టేది ఇట్లా అక్కడ తిట్టలేక ఎవరు మాకు అవసరం ఉంది, మేము ఎందుకు తిట్టదాం? దుష్ప్రచారం చేశారు, అది చేశారు, ఇది చేశారు, చూపించండి. ఉన్నదన్నది చెప్తాం. మాకైతే ఎవరు కంటెంట్ అయితే ఇవ్వలేదు ఇంతవరకు. నాకెందుకు ఇస్తారు? నేను చదువుకోలేదా, లేకపోతే టీవీలు చూడట్లేదా, లేకపోతే ఈ సమాజంలో నేను లేనా, ఎక్కడైనా అండమాన్ నికోబార్లో అసలు ఈ సమాజానికి దూరంగా ఏమైనా బతుకుతున్నానా? నిజంగా ఈ వర్రా రవీందర్ రెడ్డి అనే ఒక వ్యక్తి అసలు నాకు తెలియనే తెలియదు. ఆ వ్యక్తి పేరు కూడా నేను చూడలేదు. నేను తప్పు చేస్తే ఇది జరిగింది ఐదు అని చెప్పి నేను మాట్లాడగలుగుతాను. అంతెందుకు గెలిచాక కూడా పవన్ కళ్యాణ్ గారు ఓ చిన్న పాప దగ్గర దిగి వస్తాడు.
దిగొస్తే ఇది ఓఎస్ మీరు మంచి పని చేశారు పవన్ కళ్యాణ్ గారు, ఆ పాప దగ్గర రావడం. నేను అడిగి నేను అన్నా పార్టీలో ఇవన్నీ ఉంటాయా? నేను అనలేదే. నేను మళ్ళీ ఇంకో చెప్తున్నా, మగవాళ్ళు తప్పు చేస్తే కొంచెం హార్ష్గా మాట్లాడాను, ఎందుకు మీరు అలా చేశారు, ఏం అవసరం వచ్చింది మీకు ఇదని. ఆడవాళ్ళు తప్పు చేసినా హార్ష్గా మాట్లాడకపోయినా చాలా ఏదైతే నేర్పరితనంతో మాట్లాడిన రోజులు నాకు ఇంకా గుర్తు. ఎందుకంటే because ఆ స్త్రీలని వాళ్ళు ఏడిస్తే నాకేమొస్తుందని ఇప్పటికి నేను దాని మీద ఉన్నా. తప్పు ఎవరైనా కానీ తప్పు చేస్తున్నారు, ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వైసీపీ ఉన్నా టీడీపీ ఉన్నా ఎవరున్నా సోషల్ మీడియా కార్యకర్తల మీద పడ్డారు అంటే మీరు అక్కడ మునిగిపోయినట్టే మునిగిపోయినట్టే. Because ఎందుకంటే మీరు కంట్రోల్ చేస్తున్నారు ఐదు అని చెప్పి మీరు అనుకుంటారు, కానీ అది కంట్రోల్ కాదు. Because ఎందుకంటే సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్కరి చేతిలోకి వచ్చేసింది. ఈరోజు నేను కాకపోతే ఇంకొకడు, వాడు కాకపోతే ఇంకొకడు, వాడు కాకపోతే ఇంకొకడు, అంతిమంగా సోషల్ మీడియా అనేది ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్ ఉంది, వాడే పెట్టేసుకుంటూ ఉంటాడు. మీరైతే తప్పు చేస్తున్నారు. నిజంగా ఈ గవర్నమెంట్ కక్ష సాధింపు వేలో వెళ్తుంది, కక్ష సాధింపు వేలో వెళ్తుంది. నేను నేను పబ్లిక్గా చెప్తాను, నేను జగన్మోహన్ రెడ్డి గారి అభిమానిని. నాకు ఒకరు వాళ్ళు ఇచ్చేది ఏంటి, నేను చేసుకోలేనా? నా అభిమానం నా అభిమాన నాయకుడి కోసం నేను చేసుకోలేనా? రాధాకృష్ణ తప్పు చెప్తున్నాడు, ఇంకోటి ఇంకోటి ఏం జరిగిందో ఒప్పు చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంటుంది. నా అభిమాన నాయకుడు, రెండు నాకు న్యాయం జరిగింది ఈ గవర్నమెంట్లో. మా నాన్నకి మోకాళ్ళు ఆపరే సారీ మా నాన్నకి కాలు ఆపరేషన్ చేశారు. ఇంకా ఇవన్నీ పర్సనల్, ఇంకా ఆపరేషన్లు ఇవన్నీ చెప్పడం కూడా కరెక్ట్ కాదు. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా నాన్నకి ఆపరేషన్ చేశారు. నాకు ఇంకా చాలా లబ్ధి జరిగింది ప్రభుత్వం తరఫున. ఇంకా అటువంటి వ్యక్తిని కూడా మేము అసలు ఏం పొగడొద్దు, అటువంటి వ్యక్తికి సంబంధించిన వార్తలు కూడా మేము చెప్పొద్దు అంటే ఇంకా అది మీ కర్మ అది. Because ఎందుకంటే ప్రశ్నించేవాడు ఉంటాడు, తప్పని ఎత్తి చూపించేవాడు ఉంటాడు, కరెక్ట్ చేసేవాడు ఉంటాడు. అన్నీ ఇది ఒక సిస్టమేటిక్ వేలో వెళ్తేనే రాజ్యాంగానికి ఒక విలువ. మీ ఇష్టం మేము మాట్లాడిన వాళ్ళు కొట్టేస్తాం తిట్టేస్తాం అంటే అది రాజ్యాంగం అవ్వదు, అదొక విలువ అవ్వదు, అదొక విలువ అవ్వదు. ఈ వీడియో కూడా నేను పెడతాను కారణం ఏంటంటే మీరు నా పేరు ఎందుకు చేశారు నాకైతే అర్థం కాదు. నేను ఎక్కడ ఎవరిని ఏ వీడియోలైనా చూడండి, ఏ వీడియోలైనా నేను క్వశ్చనింగ్ పద్ధతిలో క్వశ్చన్ చేస్తాను. అమ్మ వంగలపూడి అంతే గారు మీరు ఎందుకు అలా చేశారు, మీరు అప్పుడు అన్న మాట ఏంటి, ఇప్పుడు ఏం జరిగింది అట్లా అని చెప్పి అంటా. కానీ ఆమె వ్యక్తిగతంగా అంటే నాకేం వస్తుంది? మగవాళ్ళు కూడా అంతే క్వశ్చన్ చేస్తాం. కాదు మగవాళ్ళు ఏంటంటే నువ్వు ఎందుకన్నావా, నీకు అంత అవసరం ఉంది గట్టి క్వశ్చన్ చేస్తాం. ఒకటైతే వాస్తవం, నేను నా పేరు మాత్రం పోలీసు వారు చేర్చారేమో నాకైతే అనిపిస్తా ఉంది. నేను ఎవడో కంటెంట్ ఇస్తే నేను చేయను, నాది నాకు తెలుసు, నేనేం మాట్లాడుతున్నాను ఏంటని నాకు సోయిందే మాట్లాడుతున్నాను. నేను ఎవ్వరి మీద చెప్పదలుచుకోలేదు అనేది అంటే నా వరకు వచ్చింది ఐదు అని చెప్పి ఇంకొకరు చేశారు ఇంకొకరు చేశారు ఐదు అని నేను ఒకటి మీద బురద చల్లుతాను, నేను చేయను. అయితే టీడీపీ అయినా వైసీపీ అయినా వైసీపీ అయినా నేను మళ్ళీ చెప్తున్నా, వ్యక్తిగతమైన పోస్టులు పెట్టే వాళ్ళకి నేను వ్యతిరేకం, నేను వ్యతిరేకం ఏ పార్టీ అయినా. నేను మహిళలను గౌరవిస్తాను. నాతో ఇంతకుముందు గతంలో నేను జూమ్ మీటింగ్లు చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా పూర్తి స్థాయిలో నేను కారణం చెప్పి నేను పక్కొచ్చాను. నేను చేయలేను స్వామి, నాకు ఇట్లయితే ఇబ్బంది అయ్యిందని చెప్పి ఆ రోజే చెప్పాను సంవత్సరాల క్రితం. నేను ఎప్పుడు అట్లా చేయను, నా మనస్తత్వం నాకు తెలుసు, ఇది వాస్తవం నేను చెప్పేది.